హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఎనభై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇద్దరి వైపు తిరిగి చూస్తూ ఉన్నాడు హర్ష. ఎందుకు అలా చూస్తున్నావు అంది స్వప్నిక. అదేంటి ఇద్దరు ఒకే రకమైన చీరలు? ఆ రోజు కూడా అలాగే, ఇప్పుడు కూడా అలానే, ఏంటి విషయం అన్నాడు హర్ష. ఏం కట్టుకోకూడదా? ఇవి ఆన్లైన్లో కొన్న చీరలు. మేమిద్దరం కొనుక్కునేటప్పుడే చెరొకటి కొనుక్కుంటాము. అలా అక్క నా దగ్గరికి వచ్చేటప్పుడు నేను కట్టుకున్న లాంటి చీర కట్టుకుని వస్తుంది. దీనివల్ల నీకు ఏమైనా ఇబ్బందా అంది స్వప్న. అదేమీ లేదు, కాకపోతే కాస్త గుర్తుపట్టడం కష్టంగా ఉంది అన్నాడు హర్ష. ఇన్నాళ్లుగా కాపురం చేస్తున్న పెళ్ళాన్ని కూడా గుర్తుపట్టలేవు, ఏం మనిషివు నువ్వు అంది స్వప్న. స్వప్న ఆగు, అసలు ఎందుకు ఈ సమయంలో వచ్చాడో విషయమేంటో కనుక్కోకుండా ఏంటి ఆ మాటలు అంటూ కసురుకుంది స్వప్నిక. అవును కదా, ఏంటి ఈ సమయంలో వచ్చావు అని అడిగింది స్వప్న. ఏ రోజూ లేనిది ఈరోజు నువ్వు నా కోసం అంత ప్రేమగా భోజనం వండి పెడితే వెళ్ళిన దగ్గర నుండి నాకు నీ నీ ప్రేమ గుర్తొచ్చింది. అసలు అక్కడ ఉండాలని అనిపించలేదు. నీ దగ్గరికి ఎప్పుడెప్పుడు వద్దామా అని అనిపించింది. అందుకే చెప్పా పెట్టకుండా నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేశాను. ఇలా మీ అక్క ఇంట్లో ఉంటుందని నేను ఊహించలేదు కదా అన్నాడు హర్ష. అవునా, అయితే అక్క వచ్చింది చూసావు కదా, తను ఇంట్లోనే ఉంది అని తెలిసింది కదా, ఇక వెళ్ళిపో అంది స్వప్న. ఏంటి అలా అంటావు, నీకోసం అంత దూరం నుండి వస్తే? అయినా మీ అక్క ఇంట్లో ఉంటే నేను ఉండకూడదా ఏంటి? అవును, మీ బావ రాలేదా అని అడిగాడు హర్ష. ఏ బావతో ఏం పని, మర్యాద ఏమైనా చేస్తావా అని అడిగింది స్వప్న. వచ్చాడా లేడా అని. పోయినసారి మాట్లాడడానికి కూడా కుదరలేదు, పడుకునే ఉన్నాడు. ఈసారి వస్తే మాట్లాడదామని అంటూ వాళ్ళు చెప్పేది వినకుండా త్వరగా తమ గదిలోకి పక్క గదిలోకి వెళ్ళి చూశాడు హర్ష. కిందటిసారి ఎలాగైతే ఒక మనిషి పడుకుని ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. అది చూసిన హర్ష వెనక్కి తిరుగుతూ, ఏంటి ఈసారి కూడా పడుకోబెట్టేశారా మా అన్నని? అసలు ఏం జరుగుతుంది? ఒక్కసారైనా ఇంటికి వచ్చినప్పుడు నాతో మాట్లాడించేది ఉందా లేదా అంటూ దగ్గరికి వెళ్ళబోయాడు హర్ష. ఆగు, అలా వెళ్ళకు. ఇప్పుడు నువ్వు చూసినా ఉపయోగం ఏముంది చెప్పు. బావ పడుకుని ఉన్నాడు, మెడిసిన్ తీసుకుని అని అంది స్వప్న. పర్వాలేదు, ఒకసారి లేపడానికి ప్రయత్నిస్తాను, లేస్తారు ఏమో అని వాళ్ళు చెప్పేది వినకుండా వెళ్ళి అతనిపై దుప్పటి లాగేశాడు హర్ష. తను అంతకుముందు చెట్టు దగ్గర ఎవరిని అయితే చూశాడో అతడే ఆ బెడ్పై కనిపించాడు. తను అనుకున్నది నిజం అవడంతో గుండె పట్టుకుని వెనక్కి వస్తూ, ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇతను మీ బావ కాదు కదా, మొన్న ఒక అతన్ని చూపించి మీ బావ అన్నావు, ఇప్పుడు వీడెవడో వచ్చి ఇక్కడ పడుకుని ఉన్నాడు అన్నాడు హర్ష. త్వర త్వరగా వెళ్ళి అతని మొహంపై దుప్పటి కప్పుతూ హర్ష చేయి పట్టుకుని బయటికి లాక్కు వచ్చింది స్వప్న. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అన్నాడు హర్ష కోపంగా. కాస్త నిదానంగా ఉండు, నేను చెప్పింది విన్న తర్వాత మళ్ళీ నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాల్సి వస్తుంది అంది స్వప్న. ఏంటే నేనెందుకు నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాను? తప్పు చేసేది నువ్వు. అయితే పక్క ఇంటి వాళ్ళు చెప్పింది నిజమే కదా, ఎవడెవడో ఈ ఇంటికి వస్తున్నారు, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది, అది నాకు తెలియకుండా ఉండడం కోసం నన్ను మభ్యపెడుతున్నావు. దీనికోసమేనా ఈ ఇంట్లో ఎవరూ లేకుండా మా వాళ్ళందరూ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేశావు అన్నాడు హర్ష. మాటలు చిన్నగా రానివ్వు, లేదు అంటే తర్వాత నువ్వు కాళ్ళు పట్టుకున్నా ఏం చేసినా నేను మాత్రం ఈ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను అంది స్వప్న. నువ్వు ఇలాంటి దానివని తెలిసాక ఇంట్లో ఉంటే ఎంత, లేకపోతే ఎంత, వెళ్ళిపోవే అన్నాడు హర్ష. నేను వెళ్ళిపోతే ఏం జరుగుతుందో మర్చిపోయావా అంటూ ఉరిమి చూసింది స్వప్న. వెంటనే వెనక్కి రెండు అడుగులు వేసి, నన్ను ఇలా ఆడుకోవడం భావ్యం కాదు. నేనేం చేశాను? నిన్ను పెళ్లి చేసుకున్నాను, చక్కగా చూసుకుంటున్నాను. ఇలా ఎవడెవడినో ఇంటికి తీసుకువస్తావా? నన్ను పిచ్చివాడిని చేసి నా వాళ్ళందరినీ నన్ను దూరం చేసి ఇలా ఆడుకుంటావా? నీకు పాపం తగులుతుంది అన్నాడు హర్ష. నీ విషయంలో ఏం చేసినా అసలు పాపం తగలదు తెలుసా అంది స్వప్న. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు హర్ష. పాపం గురించి నువ్వు మాట్లాడొద్దు అంటున్నాను అంది స్వప్న. సరే నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను. ఏ సన్నాసుల్లోనో కలిసిపోతాను. ప్రతిసారి నాకు మాట ఇచ్చావు అంటూ నన్ను బెదిరించి నన్ను నీ చెప్పు చేతుల్లో పట్టుకున్న నీ మాట నేను వినలేను, నీతో నేను ఉండలేను, ఇప్పుడే సన్యాసం తీసుకుంటా అంటూ బయటకు నడవబోయాడు హర్ష. వెంటనే స్వప్నిక వెనుకగా వెళ్ళి హర్ష చేయిని పట్టుకొచ్చి, హర్ష నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని అంది. ఏదేదో ఊహించుకోవడం కాదు, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అన్నాడు హర్ష. అతను మా అన్నయ్య అని చెప్పింది స్వప్నిక. ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడేస్తారా? అతను అన్నయ్యనా? అన్నయ్య అడ్డంగా దొరికేసరికి ఏ మాటైనా చెప్పేస్తారా మీరు? అన్నయ్య అంటే ఏంటో తెలుసా? ఆ మాటకు అర్థం విలువ ఉందా లేదా అన్నాడు హర్ష.
నిజం హర్ష, నిజంగానే చెప్తున్నాను, అతను మా అన్నయ్య అని చెప్పింది స్వప్నిక. అయితే ఎందుకు పడుకుని ఉన్నాడు? నీ మొగుడికి ఉన్నట్టే వీడికి కూడా ఏదైనా జబ్బు ఉందా అని అడిగాడు హర్ష వెటకారంగా. అరే భలే కనిపెట్టావే. అదే నిజం అంది స్వప్నిక. ఏది నిజం అంటూ గట్టిగా అరిచాడు హర్ష. స్వప్నికకి హర్షకి మధ్య స్వప్నగీతిక వచ్చి నడుముపై చెయ్యి పెట్టుకుని కోపంగా అపర కాలిలా చూస్తూ, ఏంటి నాపైన నోరు ఎత్తడానికి నీకు ఏం హక్కు ఉంది? నాపైన హక్కే నీకు లేదు, అలాంటిది నా అక్కపై నోరు ఎత్తడానికి నీకు ఎంత ధైర్యం? చెప్తుంది కదా, తను ఏది చెప్తే అదే నిజం అంది పొగరుగా స్వప్న గీతిక. ఎవరిని పిచ్చోడిని చేస్తున్నారే? ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎవడో ఉంటాడు చెట్టు కింద, ఎవడా వీడు అని ఆలోచిస్తూ ఉంటే ముందు రోజు నువ్వు చేసిన విన్యాసాలన్నీ గుర్తుకొస్తాయి. నన్ను మభ్యపెట్టి నన్ను ఇంటికి రాకుండా చేసి వాడెవడో ఇంటికి వస్తున్నారు. మీ అక్క చెల్లెలు ఇద్దరు కలిసి వారిని ఏదో చేసి పడుకోబెడుతున్నారు. అసలు ఏం జరుగుతుందో కనుక్కుందామని నిన్న వస్తే నన్ను బకరాని చేసి బయటికి పంపిస్తున్నారు అన్నాడు హర్ష. ఇదిగో నువ్వు ఇలా అర్థం చేసుకుంటావని, నిజం చెప్పినా నమ్మవని ఉద్దేశంతోనే నిన్ను ఇంటికి రాకుండా చేయాలనుకుంటున్నాను. అన్నయ్యకు హాస్పిటల్కి చూపించి తీసుకువెళ్తుంది అక్క అని చెప్పింది స్వప్న. నేను నమ్మను, నీకు అన్నయ్య లాంటి వాళ్ళు ఎవరూ లేరు. ఈ అమ్మాయి కూడా నీ అక్కో కాదో తెలియదు, కానీ అచ్చు నీలాగే ఉంది కాబట్టి నమ్మాల్సి వస్తుంది. నిజంగా వీళ్ళు నీ అక్క అన్న అయితే ఇప్పుడే మీ అమ్మని పిలిపించి నా ముందు నిజం చెప్పించు అన్నాడు హర్ష. వీళ్ళు ఎక్కడ ఉన్నారో అమ్మకు తెలియదు, అమ్మకు విషయం తెలిస్తే తట్టుకోలేదు అని అంది స్వప్న. ఏ విషయం అని అడిగాడు హర్ష. నీకు చెప్పిన దాంట్లో ఒక నిజం ఉంది, ఒక అబద్ధం ఉంది అంది స్వప్న. ఏంటి నిజం, ఏది అబద్ధం అన్నాడు హర్ష తికమకగా. పోయినసారి చెప్పింది అబద్ధం, ఇప్పుడు చెప్తుంది నిజం అంది స్వప్న. తల పీక్కుంటూ కరెక్ట్గా చెప్పు ఏంటో అన్నాడు హర్ష. కొనసాగుతుంది. ఇప్పుడు మరింకొక కథ అల్లబోతుందా స్వప్న? స్వప్న అల్లిన ప్రతి కథను నమ్మేస్తూనే ఉంటాడా మన హర్ష? అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే నా కథను ఫాలో అవుతూనే ఉండండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.